ఏ నోటితో అయితే నరహంతకుడా అన్నాడు, ఏ నోటితో అయితే దుర్మార్గుడా అని అన్నాడు, ఏ నోటితో అయితే నువ్వు చావాలన్నాడో, ఇప్పుడు అదే నోటితో నా ఏలినవాడా, నా రాజు నీవయ్యా. ఎంత గొప్ప ఆధిక్యత ఇస్తాడో తెలుసా దేవుడు. మనం తగ్గించుకుంటే మన లెవెల్ మార్చేస్తాడు ప్రియమైన వారు. మనం తగ్గించుకొని ఉంటే, మన స్థాయిని మనము ఇదిగో అణిగి మణిగి మనం ఉంటే దేవుడు మన తలనెత్తే రోజు ఒకటి వస్తుంది. దానికోసం ఎదురు చూడండి ప్రియమైన వాళ్ళ. కాస్త లేట్ అవుతుందేమో కానీ జరగడం మాత్రం అక్క జరుగుతుంది. దావీదును శపించిన షిమి దావీదు కాళ్ల మీద పడేలా చేశాడు దేవుడు ప్రియమైన వార్ల. దావీదును చంపాలనుకున్న అబ్షాలోము కూడా ఇదిగో చచ్చిపోయాడు. గుర్తుపెట్టుకోండి, మీరు నీతిగా బతకండి, మీరు యథార్థంగా బతకండి, మీరు ఏ తప్పు చేయకుండా దేవుని మీద ఆనుకొని బతకండి. మిమ్మల్ని లేపేయాలనుకున్న వాడినే దేవుడు కాలగర్భంలో కలిపేస్తాడు. మీరు ఉండకూడదు, వీడు నాశనం అవ్వాలి, వీడు చచ్చిపోవాలనుకున్నటువంటి ఆ ఎవడైనా ఒకవేళ మన గురించి అలా మాట్లాడితే వాడి ఎదుట నీ ప్రవర్తన నీతివంతమైనదైతే నువ్వు చచ్చిపోవడం కాదు, నీ కళ్ళ ముందే వాడు చచ్చిపోతాడు ప్రియమైన వార్లారా. దావీదంటే ఏమనుకుంటున్నాడు అబ్షాలోము? నా తండ్రే కదా అనుకుంటున్నాడేమో. దేవుడు నిలబడితే నిలబడిన మనిషి ముట్టుకుంటే మార్చి పడేస్తాడు చెప్తున్నాడు, మారిపోతాడంతే. తండ్రిని చంపాలనుకున్న అబ్షాలోమే చచ్చిపోయాడు. పోయిన రాజ్యాధికారం మరలా దావీదు చేతికి వచ్చింది. ఇప్పుడు తిట్టినోడు, దూషించినోడు, శపించినోడు పరిస్థితి ఏంటి చెప్పండి? కాళ్ల మీద పడ్డాడు, కాళ్ల మీద పడ్డాడు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ప్రభువుకి మీ జీవితాలు అప్పగించండి ప్రియమైన వాళ్ళ. ప్రభు చేతిలో మీ జీవితాలను పెట్టండి. తలగా నియమించే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున మన ఘనత ఉంటుంది చూసారా, అది కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కొన్న రాని ఘనత, ఘనత. మరి దావీదు గారికి ఇది ఎలా తెలిసింది అని అంటే, దావీదు గారు నీలాగా నాలాగా ఆవేశపరుడు కాదు. ఆలోచిస్తాడు ఆయన, ప్రతి దాన్ని ఆయన ఆలోచించే నిర్ణయం తీసుకుంటాడు. అలా నిర్ణయం తీసుకున్నాడు. ఏమన్నా తెలుసా? ఇప్పుడు నేను వీడిని మాటకి మాట, దూషణకి ప్రతి దూషణ, తిట్టిన తిట్టుకు మరలా నేను 100 తిట్లు తిడితే వీడి దృష్టిలో నేను రాజునవ్వను, ఏమవుతాను? వాడికి లాగానే పనికి మాలిన వాడిని అవుతాను. దావీదు గారు అలాగే ఆలోచించాడు. ఇప్పుడు వీడిని అనడం వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏంటి? అననివ్వండి, అననివ్వండి అని అన్నాడు. తగిన కాలం వచ్చింది. దేవుడు ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టాడు ప్రియమైన వారు, నిలబెట్టాడు ఆయన. దీనికి టైం పడుతుంది, ఓర్చుకోండి. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఆపుతదట. ఎదుటోడు ఒక మాట అన్నాడని వాడి మీద నోరేసుకుని పడిపోమాకండి. ఎదుటోడు ఏదో నిన్ను అన్నాడని నీ ఇష్టం వచ్చినట్టుగా నోటికి పని చెప్పకండి. ఆశీర్వదించేవాడు, అభివృద్ధిలోనికి తీసుకొని వచ్చేవాడు, న్యాయమును జరిగించేవాడు మనకున్నాడు ప్రియమైన వాళ్ళ. ఆయన చేతుల్లో పెట్టండి.